లోకంలో చాలామంది ఏమంటారంటే, లోకాన్ని విడిచి యేసు ప్రభు దగ్గరికి వస్తే ప్రలోభాలకు గురై వచ్చారని, ఏదో ఆశించి వచ్చారని, ఎవరో ఏదో ఇస్తున్నారని వచ్చారా, నిజంగా మీరు నిత్య జీవం ఉందని వచ్చారా?
అవును.
అంటే ఏదైనా ఆశ చూపిస్తూ వచ్చారా, నిజంగా నిత్య జీవం ఉందని వచ్చారా? మీకు ఎవరైనా అలా ఆశ చూపించారా?
నిజంగా వండర్ఫుల్ ప్రశ్న రాజుబాబు గారు. రాజుబాబు గారు నిజంగా మీరు చక్కని రీతిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రశ్నలు వేసి వీక్షకులకి లేదా అలాగే విశ్వాసులైన వారికి, లేదంటే ఈ విశ్వాసంలోనికి అవునండి, అవునండి, అవునండి,
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం కాదు, ఎందుకంటే నేను చాలా విన్నాను.
అవును,
అదే ప్రలోభాలకు గురి చేసి మతం మారుస్తున్నారు అనేటువంటి మాట ఉంది.
అవునండి. దానికండి అదే ఆన్సర్ ఇస్తాను.
మీరు లోకంలో నుండి వచ్చారు కాబట్టి ముందు మీ తల్లిదండ్రులు కానీ ఎవరు పుట్ట క్రైస్తవులు కాదు, అయినా మీరు మాత్రమే ప్రభు నమ్ముకున్నారు.
అవును, అవునండి, అవును, అవును,
అయితే మీరేమైనా ప్రలోభాలకు గురయ్యారా?
అవునండి, అవునండి.
నిజంగానే నిత్య జీవం ఉందని నమ్మారా? నాకు ఈ విషయాన్ని క్లారిటీ కావాలి, ఎందుకంటే ప్రలోభాలకు గురయ్యారా లేదా?
ఈ ఈ ప్రశ్న నేను మీరు అడిగే ప్రతి ప్రశ్నకి యథార్థంగానే సమాధానం చెప్తున్నానండి రాజుబాబు గారు.
Okay okay
నిజంగా ఎవరిని ఇప్పుడు మిమ్మల్ని మెప్పించాలని నాకు చెప్పేది ఏమి లేదు.
okay
wonderful ప్రశ్న నిజంగానే ఇదైతే మాత్రం. ఎవరో ప్రలోభాలు పెట్టారని అన్ని సంగతులు కానీ నేను నా అనుభవాన్ని పంచుకుంటాను.
ఓకే
ఇప్పుడు ఏదో ఆశించి అనేది ఈ మాటలన్నీ కూడా నిజంగా కళ్ళబొల్లు మాటలేనండి. ఇది అందరూ తెలుసుకోవాలి.
yeah okay okay okay
ఎందుకంటే ఇది వారు ఏంటంటే వారు ఇతరుల మీద తమ యొక్క మాటల యుద్ధంలో గెలవాలనే ఉద్దేశంతో ప్రయోగించేసే మాటలు కానీ వాస్తవానికి ఇది నిజం కాదు.
okay అలాంటి లేవు అంటారు.
ఎందుకంటే ఒకప్పుడు నేను ఇప్పుడు ఈ క్రైస్తవ్యంలోనికి రాకముందు కూడా నేను అలాంటి మాటలు విసిరేసిన వాడినే, అవతల వాడి మీద గెలవాలి.
ఓకే, అలాంటి అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, ఉన్నాయి, అది కూడా పంచుకుంటాను.
అంటే మీరు క్రీస్తులో రాకముందు ఇలాంటి ఏమైనా ఒక సంఘటన ఏమైనా ఉంటే మాకు చెప్పండి.
ఉన్నాయి. అయితే నేను 8th స్టాండర్డ్లో 8th class చదివే రోజుల్లో
ఓకే
నేను నాకు అతి ముఖ్య స్నేహితుడు, బాగా నాకు ఇష్టమైన స్నేహితుడు సత్యబాబు.
yeah okay
అతను నేను బాగా క్లోజు. అలాగే ఇంకా ఇతర సోదరులు మహేష్ అని, ఇంకా శ్రీను అని అందరూ ఉన్నారు. కానీ బాగా క్లోజు మేమిద్దరం.
ఓకే okay
ఈ విషయంలో ఈ ప్రశ్నకి ఆన్సర్లో మీ ఇద్దరం ప్రాముఖ్యమైన వ్యక్తి కాబట్టి ఆయన ఇద్దరం ఏంటంటే నా ఫ్రెండ్కి సత్యబాబు అని ఫ్రెండ్కి ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు.
okay ఓకే
ఆ ఫ్రెండ్ పేరు మరి పర్లేదు కదా, వీడియో ముఖంగా చెప్పాలి మరి, ఎందుకంటే నిజాలు కాబట్టి.
మరి చెప్పచ్చు, తప్పే ఉంది. మంచి మంచి విషయాన్ని చెప్పడం తప్పేం కాదు కదా.
అతని పేరు Jagadish జగత.
Okay okay
అతను ముందు క్రైస్తవుడిగా తీర్చబడ్డాడు.
ఓకే
క్రీస్తుని అంగీకరించి క్రైస్తవంలోనికి వచ్చాడు.
ఓకే
అతను ఆ క్రీస్తు గురించి మాకు చెప్పేటప్పుడు, మరి ముఖ్యంగా నా స్నేహితుడికి చెప్పేటప్పుడు, అతనికి బాగా దగ్గరగా ఉండేటప్పుడు, తర్వాత తన పరిచయం చేయడం వల్ల నాకు దగ్గర అయ్యాడు.
okay ఓకే
అతను ఏంటి జగదీష్ బాగా మనల్ని ఇబ్బంది పెడతాను, నచ్చమాడికి దేవుడు గొప్పడు అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు అంటే మేము ఇతను ఎలాగైనా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో వచ్చి నిన్ను మాయ చేసి మబ్బు పెట్టి నిన్ను అందులో తీసుకెళ్ళిపోయారని చెప్పి మేము అతను అనడం.
ఓకే
ఇలాంటిది ఒక సంఘటన మా స్నేహితుల మధ్య జరిగింది.
అవును.
ఇంకొక సంఘటన ఏంటనుకున్నారు, అదే 8th స్టాండర్డ్లో నేను చదువుతున్న రోజుల్లో మా టీచర్ గారు అతను క్రైస్తవుడు, మా టీచర్ గారు వాలంటీర్ టీచర్ అనమాట, అంటే ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్న ఆయన.
మీ టీచర్ క్రైస్తవుడు. ఓకే ఓకే
ఆ మాస్టర్ గారి పేరు రామకృష్ణ, ఆ పేరు కూడా చెప్తున్నా నేను.
ఓకే, పర్లేదండి, చెప్పండి.
ఆయన ఓ రోజు సువార్త ప్రకటించడానికి మా కాలనీ సైడ్ వచ్చాడు. పాల్తేరు గ్రామంలో అంకంపేట, అంటే అంకంపేట పాల్తేరు కలిసి ఉంటాయి పంచాయతీ, మా ఊరు అంకంపేట అనమాట.
ఓకే,
అయితే అంకంపేటలోనికి ఆ పేటలోనికి వచ్చారు ఆయన సువార్త ప్రకటించడానికి వచ్చినప్పుడు.
అవును,
ఈ ఛాందస్వాదం అనాలండి అప్పుడు. మరి మనకి ఈ రోజు అంటే ఛాందస్వాదం అంటే తెలియదు, ఛాందస్వాదం అంటే మనకు తెలియదు, కానీ మత ఛాందస్వాదం అది.
అవునా, ఓకే.
రేపు స్కూల్కి వెళ్తే టీచర్ గారు కొడతారనే భయం లేకుండా అంత పెద్ద వ్యక్తిని, అంత పెద్ద టీచర్ గారిని కూడా ఆ 8వ తరగతి చదువుతున్నటువంటి ఏజ్లోనే ఆయన్ని ఇలా చేయి చూపించి మాట్లాడాను. మీరు ఆ ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళారా బాగోదు, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ప్రకటించడం ఏంటి, వాళ్ళు వీళ్ళు ప్రలోభ పెట్టడం ఏంటి, బలవంతం చేయడం ఏంటి, వాళ్ళకి నచ్చితే వాళ్ళు వస్తారని చెప్పి అన్న సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి.
ఎస్,
అతన్ని అయితే ఆ టీచర్ గారు నేను అన్నాను, రామకృష్ణ టీచర్ గారిని నేను అడ్డుకున్నాను.
సువార్త ప్రకటించే వారిని మీరు వ్యతిరేకించారు. మీ జీవితంలో కూడా చిన్న వయసులోనే ఉంది.
నేను పక్కా నేను హిందువుల్లో చాలా బలంగా ఉండే వ్యక్తినేనండి. దానికి నాకు ఆవిడ ప్రూఫ్ నా చేతిని అంటు పెట్టుకుని ఉన్నది.
ఓకే,
అంటే నా పచ్చబొట్టు కూడా పొడిపించుకున్నది సభాముఖంగా చూపించవచ్చో లేదు మరి తెలియదు. మీరు విత్ your పర్మిషన్తో నేను బ్లర్ చేసుకుంటానంటే నేను మీరు చూడడం కోసం, మీకోసం ఇదిగోండి ఇది.
చూపించవచ్చు అంటే మనకు మనకు అని పర్లేదు పర్లేదు చెప్పండి. ఓకే, ఓం,
నాకు స్నేహితుడు ఉన్నాడని చెప్పాను కదా మహేష్ అని, ఇద్దరం ఒకే రోజు ఒక ఆమెకి బియ్యం ఇచ్చి తౌడో రెండు తౌడో బియ్యం ఇచ్చి, ఆ రోజుల్లో బియ్యం ఇచ్చేవారు, ఇంటింటికి టాటూస్ చేసేవారు.
right,
ఇప్పుడు టాటూస్ అంటున్నారు, అప్పుడు పచ్చాబొట్లు అనేవారు.
okay okay
వాళ్ళు వారి జీవనోపాధి నిమిత్తం ఊళ్ళోకి వస్తే ఏ పేరు వేయించాలి ఏ పేరు వేయించాలి అనుకున్నప్పుడు మనకి ఏంటంటే దేవుని మించింది ఏమున్నది, దేవుడు దీంతో ఆ ఓంకారంతో స్టార్ట్ అయ్యారంటే ఆ ఓం వేయించుకుందాం అని చెప్పి ఇద్దరు స్నేహితులు వేయించుకున్నాం.
okay okay, అంత వ్యక్తి మీరు.
అలాంటి భావాలతో ఉండేవాళ్ళం మేము.
చాలా ఓకే ఓకే
కనుక మేము అలా వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకని అవతలోడి మీద గెలవాలనే ఉద్దేశంతో, కానీ ఎవరో ప్రలోభ పెడితే వచ్చేసింది అయితే కాదండి.
okay okay
నేను ఇందులోకి ఈ మార్గం అనుసరించడానికి గల కారణం వచ్చాను.
ఓకే ఓకే, అంటే మీ మట్టుకు మీరే తెలుసుకున్నారు.
నేను పరీక్షించి వచ్చాను. నేను పరీక్షించి బైబిల్ని తప్పు పడదామని వచ్చి నేను దీన్ని స్వీకరించాను.
ఓకే, పరీక్ష మిమ్మల్ని ఎవరు, ఓకే, మిమ్మల్ని ఎవరు ప్రలోభ పెట్టలేదు, ఏది ఆశించలేదు, అది డబ్బులు ఇస్తానని కానీ, లేకపోతే ఏదో వస్తువులు ఇస్తానని కానీ, లేదా ఆశ ఏదైనా చూపించి కానీ అలాంటిది.
ఇది లేదు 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 అస్సలు అది అబద్ధమండి అంతాను. అది ఎవరు చెప్పినా
నిజంగా ఒక మాట క్రిస్టియానిటీలో అలాంటిది అంటే క్రిస్టియానిటీ అలాంటిది ఏమైనా ఉంటుందా?
లేదండి, నేను అసలు లేదు.
క్రైస్తవులు అలా బయటికి వెళ్ళి ఎవరి దగ్గర వెళ్ళి
నేను దీనికి ఒక ఆన్సర్ చెప్తానండి. నాకు నచ్చలేనటువంటి తిండి పెడితే నేను తింటానా?
అంతేలేండి మరి. Okay,
ఇప్పుడు నన్ను పిలిచారండి, ఒక అతిథిగా నన్ను పిలిచారు. ఇప్పుడు ఆ అతిథికి ఏం కావాలో ముందు అండి మీకు ఏమి ఇష్టం అని నన్ను అడుగుతారు. మీరు మీకు నాకేమి ఇష్టం అడిగిన తర్వాత నాకు నచ్చింది మీరు తెచ్చిపెట్టి నన్ను పొందుకుంటారు.
ఎస్,
మీరు నన్ను మీరు సంపాదించుకుంటారు, అవునే కదా?
ఓకే
అలాంటిది నాకు ఇష్టం లేని విషయాన్ని ఆ వ్యక్తి వచ్చి చెప్పేసి నన్ను ఆయనలో కలిపేసుకోవడానికి అది అసంభవం అండి. అసలు అది సాధ్యం కాని పని అది.
ఓకే, సరే.